ఎలా పడితే అలా మాట్లాడటం నీకే సొంతమా? ఏదో అందరూ బొచ్చి భయపడేది గనల వాట నీకే వచ్చా? చాలామందికి వచ్చు కదా, ఏం పెద్ద సబ్జెక్టా అది? ఏది పడితే అది ప్రొవోకింగ్ స్టేట్మెంట్స్. అరే ఈ మాట మాట్లాడుతున్నాడు పర్యవసానం ఉండని ఆలోచించద్దా? ఓ సహచర మాజీ తాగుబోతుగా నీకు సలహా ఇస్తాను నేను బాలకృష్ణ, తాగడం మానే, ఓ సంవత్సర కాలంగా మానేశాను, చాలా బాగుంది జీవితం. నీ రాహు పాడైపోతున్నాడో, నీ కుజుడు పాడైపోతున్నాడో తాగడం వల్ల, పైగా మళ్ళీ మెల్లండ నాలుగు మొత్తం అయినే తిరిగితో కాబట్టి చెప్తున్నా, మనం వేసుకున్న రుద్రాక్షలో, మనం వేసుకున్న దైవిక విషయాల్లో పనిచేయాలంటే మద్యం మాంసానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇదో సలహా, నీకు కూడా స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉందని చెప్తా ఉంటావు కాబట్టి. మనలో పులిగోరలు వేసుకుంటాను, పిల్లిగోరలు వేసుకుంటాను, అద్భుతాలు ఏం వచ్చేవి మనకి. ఆటంకాలు కర్మ ఫలితంగా వచ్చేవి కొన్ని అయితే, మన బుద్ధి ఫలితంగా వచ్చేవి మరి కొన్ని ఉంటాయి. బుద్ధే బృహస్పతి, మన బుద్ధి తిన్నంగా ఏడిచి చావాలి కదా. చిరంజీవి అన్న మీద దొబ్బు చేయాలంటే చిరంజీవి నాన్న, చిరంజీవి అనే వ్యక్తి తనకి తన చట్రాన్ని బిగించుకుని, తనకి తను ఒక ఇనప కేజ్ లాంటిది ఒకటి నిర్మించుకుని ఆ చట్రంలో పంజరంలో తను బతుకుతూ ఉంటాడు. అతనికి ఎమోషన్స్ లేకో, అతను నీలో గౌకుని మాటతులు మాట్లాడలేకో కాదు. కానీ నేను ఇంత స్థాయికి వచ్చాను, ఇంతమంది ప్రజల అభిమానాన్ని చూరగొన్నాను, నేను కూడా చిన్న చిన్నపాటి వాటికి నేను గబుక్కునేదన్నా నొచ్చుకుంటేనో మాట్లాడితేనో నేను వదిలిన మాట రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తుందేమో అనేటువంటి బాధ్యత కలిగిన నాయకుడు. It is not the loudness of a leader that is identified by people or emphasizes his leadership, it is his responsibility. అతని బాధ్యత అతని నాయకత్వాన్ని వెలిగి చూపెడుతుంది ఏ వ్యక్తినైనా, నిన్నైనా చిరంజీవి గారినైనా. మాట జాగ్రత్తగా రావాలా, ఎలా పడితే అలాగా. ఏంది అది? రేపో మాపో నీ అల్లుడు, నువ్వు కూతురు ఇచ్చినటువంటి అల్లుడు నారా లోకేష్ గారు అనేటువంటి వ్యక్తి రేపు ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతాడు, రేపు ముఖ్యమంత్రి రేసులో ఉంటాడు. అఫ్కోర్స్ వాళ్ళ నాన్నల సీట్ కొన్ని వేల మంది కుటుంబాలకి నేరుగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అన్నదాత అయినటువంటి చిరంజీవి అనేటువంటి వ్యక్తిని ఆయన కూడా ఎలా పడితే అలా తొలనాడు మాట్లాడుతావు. దేనికి బాబా, దేనికి దేనికైనా అడుగుతున్నా. If you are not the son of such a respectable man, such a tallest man, you will not be considered like this, Mr. Balakrishna Nandamuri. You will not be considered like this. This is not fair. Cinema తెర మీద ప్రతిభావంతులు అయితే సరిపోదు, వ్యక్తిగత జీవితంలో కూడా సమన్వయం ఉండాలి. అదే 6 పదుల వయసులో 30 ఏళ్ళు 40 మధ్యలో ఉన్నాళ్ళండి, ఏదో ఉడుకు రక్తం మాట్లాడండి అని కూడా కాదు కదా. 6 పదుల వయసు అంటే ఎంత జీవితాన్ని చూస్తుంటో, ఎన్ని సినిమాలు చూస్తుంటో, ఎంతమందికి జీవితాన్ని ఇచ్చుంటో, దేనికి ఎక్కడో ఒక మూల దరిద్రం దేనికి? బాగా ఎఫ్లెక్టెడ్ పొజిషన్లో ఉన్నట్టున్నాడు కుజుడు నీకు. ఎలా పడితే అలా వచ్చేస్తూ ఉంటుంది మాట మీద నియంత్రణ లేక. ఎన్ని బొంగరాలు ఎడితే నేను బొంగరాలు ఎడితే ఏంటి మాట మీద నియంత్రణ లేకుండా? ఏమన్నా సంబంధం ఉందా అసలు చిరంజీవి వ్యక్తికి అసెంబ్లీకి? క్రెడిట్ ఇచ్చారంటే ఈయన మనం ఎక్కలేని బాధ వచ్చింది. అలా చిరంజీవి అయితే ఎలా అంటే ఒప్పుకుంటాం, మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో, మనం నాగార్జునకి ఇచ్చినా ఒప్పుకో, మనం వెంకటేశ్వర వ్యక్తికి ఇచ్చినా ఒప్పుకో, మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో, మనమే మొత్తం సర్వం మనం అనుకుంటే సరిపోదు కదా, ప్రజలు కూడా అనుకుని సావాలి కదా.
అందుకని లాస్ట్ బట్ not least ఏం చెప్తున్నానంటే, అసెంబ్లీకి రావడం మాని మీ బావని అడుగు, బావ ఏంటి బావ ఇలా అన్నాడు ఆడవాడు కరోనా కొడుకు ఏంటాడు పరిస్థితి ఏంటంటే, మీ బావకు రాజకీయాలు తెలుసు కాబట్టి ఆయన చెప్తాడు, వద్దురా బాబు నీకు అది అన్నం, నీకు నువ్వు రాకున్న దరిద్రం అంతా మాకు ఇంకా ఎక్కువ పెచ్చి పిల్లిపోతుంది, మాకు పవన్ కళ్యాణ్ వ్యక్తి కూడా ఎన్ని రోజులు నేను ఆపగలుగుతాను, ఆయన ఆగుతాడు, కాబట్టి ఏదన్నా ఇది సిలిక్ సిలిక్ గాలువ అయిందనుకో ఎటు ఇటు కాకుండా పోతుంది. ఆల్రెడీ మనకేమో చిన్నవాడికేమో పట్టాభిషేకం అనేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉన్నాం, ఫ్యూచర్లోని అన్నీ IT పిడితి పక్కదా తీసుకెళ్ళొద్దని చెప్తాడు. పాలిటిక్స్ ఇది. మన వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, తలుపేసుకుని సాయంత్రం నువ్వు రెండు పెగ్గలు వేసుకున్నాడు తిట్టుకోవాలి, చిరంజీవి అనే వ్యక్తిలో పవన్ కళ్యాణ్ వ్యక్తిని తిట్టుకోవాలి, నీకు ఇష్టం, నీ దోలది, నీకు అదొక ఆనందం. ఎవడేం చేస్తుంది దానికి నటించాలి. మీ భావన అడిగి చెప్తాడు ఆయన చక్కగా తుఫానో తాలింపనో ఏదో ఒకటి నాలుగు మాటలు చెప్పించి అలాగా అలా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన ఎందుకు ఊరుకున్నాడు, ఈయన జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తాను కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు ఊరుకున్నాడు అంటాడు. అది రాజకీయం. ఎప్పుడు నేర్చుకుంటావు? అదే కొంతవరకు ఏదో ప్రయత్నం చేసావు, ఓజీ గురించి ఏదో మాట్లాడితే పాజిటివ్గా ట్రై చేసావు, ఇంకా ఇంకా ఎక్కువ నటన నేర్చుకోవాలి బతకాలంటే. మన దరిద్రాలు మన దాష్టికాలు బయట కనపడకుండా ఉన్నారు కదా వైట్ అండ్ వైట్ లేసి తిరిగేది. పూర్వ అసెంబ్లీలో వ్యక్తిగతమైనటువంటి మాటలు మాట్లాడితే కదా తూచి అని చెప్పి మాలాంటి వాళ్ళందరూ వీడియోలు చేసింది. అప్పటికి తాడేపల్లిగూడెం స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ వ్యక్తి వచ్చి నేను ఆలింగనం చేసుకుని అంతా కూడా సమస్య పోయేటట్టు పాపం మీద ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. నాకు తెలుసు కదా, కొన్ని వంకరే అవి మనం చేయలేం. ముందు హ్యాబిట్ మానేసేయండి. ఉంటే గనక నేను దాన్ని కంక్లూడ్ చేసి మాట్లాడట్లా మీలాగా. హరికృష్ణ గారి గురించి ఎప్పుడైనా చేసావా? మీ ఫ్యామిలీలో ఎవరి గురించి నేను ఎప్పుడైనా తప్పుగా వీడియో చేసే అవకాశం వాళ్ళు ఇచ్చారా? అది హుందాతనం, అది బతికే విధానం. ఎక్కడికో 2004కి వెళ్ళి మళ్ళీ మీ డిప్రెషన్ సర్టిఫికేట్లు మీ మెంటల్ సర్టిఫికేట్ల గురించి అందరూ డిబేట్లు పెట్టి తెచ్చుకుని దేనికి ఒక్క 2 నిమిషాలు పోనీ అప్పుడు కూడా బాధ అనిపించింది. ఏమంటే పూర్తిగా చిరంజీవి అనేటువంటి వ్యక్తి క్రెడిట్ అని కాదు కదా, అందరూ ఉన్నారు సమిష్టిగా అని పోనీ మనం దిగి దిగలు ఏదన్నా ఉంటే దాన్ని చెప్పుకునే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇదేంటిది? అక్కడే వార్నింగ్. మళ్ళీ సభాపతి I need to clarify అంటే ఆయన కూడా వెరీ గుడ్ అంటున్నాడు ఆయన రఘురామకృష్ణరాజు గారు. నాకు అర్థం కాలా ఏంటి దేనికి వెరీ గుడ్? సభతో సంబంధం లేని వ్యక్తిని ప్రస్తావించినందుకు సభా మర్యాద. మాజీ ముఖ్యమంత్రిని సైకో గార్డుని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం సభా మర్యాద. వెనకాల ఉన్న వాళ్ళు దేనికి నవ్వుతున్నారు, ఎగిలిన వాళ్ళు? కాబట్టి బాలకృష్ణ నీ వ్యాఖ్యలు ఉపసంహరించుకో, ఉప్మా చేసుకుని నాకు ఇవన్నీ అనవసరం. నువ్వు మాట్లాడితే నేను కూడా మాట్లాడతా. ఇది సింపుల్ లాజిక్, ఇది ఇందులో డిస్కషన్ ఏమీ లేదు. నువ్వు గవర్నమెంట్లో బొచ్చి ఆడైనా ఉండు.